ఈ 5 రోజుల్లో ఈ ఇంటి పరువు మర్యాదలు రోడ్డుకెక్కుతాయో లేదంటే కథ సుఖాంతమవుతుందో అంతా నీ చేతుల్లోనే ఉందమ్మా.
హలో, నేను డాక్టర్ పరశురామని మాట్లాడుతున్నాను.
సార్, నేను ప్రైవేట్ ఛానల్ న్యూస్ రిపోర్టర్ని.
యా, చెప్పండి.
వరల్డ్లో టాప్ 10 ప్లాస్టిక్ సర్జరీ డాక్టర్స్లో ఒకరిగా మిమ్మల్ని టైమ్స్ now magazine announce చేసింది.
యా,
ఒక తెలుగు వ్యక్తిగా ఇలాంటి గొప్ప ఉన్నత స్థాయికి వెళ్ళినందుకు మాకు చాలా గర్వంగా ఉంది.
thank you very much.
మీరు 1 అవర్ టైం ఇస్తే చాలు, ఇంటర్వ్యూ ఫినిష్ చేస్తాను.
I'm extremely sorry, please.
Sir please, మా ఛానల్ కోసం స్మాల్ ఇంటర్వ్యూ.
నాకు పర్సనల్ షెడ్యూల్ ఉంది, I can't.
Okay, thank you sir.
మళ్ళీ 3 months తర్వాత ఇండియా వస్తాను, అప్పుడు తప్పకుండా ఇంటర్వ్యూ ఇస్తాను.
Thank you, have a nice day. Bye sir.
Thank you, bye.
Good afternoon sir.
Good afternoon. నీ పేరేంటి?
మళ్ళీ సార్.
మళ్ళీ నాకు ఒక అరటిపండు, ఒక గ్లాస్ పాలు తీసుకురా చాలు.
Tiffin sir?
No.
అలాగే సార్.
త్రిష.
New నంబర్లా ఉంది. Hello.
Hi Trisha, how are you Trisha? నేను డాక్టర్ పరశురాముని మాట్లాడుతున్నాను. త్రిష, you forgot me? నేను మీకు ప్లాస్టిక్ సర్జరీ చేసిన డాక్టర్ పరశురాముని.
సారీ సార్, ఏదో అన్నోన్ నంబర్ అనుకుని కాసేపు బ్లాంక్ అయ్యాను. Extremely sorry sir.
It's okay Trisha.
సరే, మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
యూరప్లో 2 months long schedule finish అయ్యి ఈరోజే విజయవాడ వచ్చాను. రేపు ఈవినింగ్ ఫ్లైట్కి మళ్ళీ యూఎస్ వెళ్ళిపోతున్నాను. నీకు ప్లాస్టిక్ సర్జరీ చేసి 2 months అయింది. సో సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా జనరేట్ అయ్యాయేమో అని ఫీడ్బ్యాక్ కోసం ఫోన్ చేశాను.
Really I never expect your call. I'm so happy doctor.
That's good.
నిజం చెప్పాలంటే ప్లాస్టిక్ సర్జరీ తర్వాత టోటల్ నా లైఫే చేంజ్ అయింది.
నైస్.
పైలోకంలో మనుషుల్ని సృష్టించేది బ్రహ్మ అయితే, ఈ లోకంలో బ్రహ్మ సృష్టినే మార్చి మనుషుల్ని సృష్టించేది మీరు.
Hey crazy girl.
Really sir. So నేను ప్రౌడ్గా అనౌన్స్ చేస్తున్నాను, ఈ Trisha daughter of doctor Parashuram.
Of course, నీ ప్లాస్టిక్ సర్జరీ నాకు కూడా గ్రేట్ మెమొరబుల్ తెలుసా?
స్పెషల్ ఏంటి డాక్టర్?
నీతో 100 ప్లాస్టిక్ సర్జరీస్ చేసిన ఓన్లీ వన్ ఇండియన్ తెలుగు డాక్టర్ని నేనే Trisha.
Wow, that's very great.
So అలా నువ్వు నాకు ఎప్పటికీ స్పెషలే త్రిష.
Really I'm lucky doctor. నిజంగా నాకు పునర్జన్మనిచ్చారు.
సో స్మోకింగ్ మానే.
Yes doctor.
Drink only on occasions, only small peg. Okay?
Okay doctor.
So happy life lead చేయాలి. Always smile.
Thank you doctor.
God bless you.
మీరు యుఎస్ వెళ్ళిపోవడానికి ముందు వీలైతే తప్పకుండా ఒకసారి కలుస్తాను doctor.
Sure, you are always welcome. నేను ఎప్పుడొచ్చినా కావ్య గెస్ట్ హౌస్లోనే స్టే చేస్తానని నీకు తెలుసు కదా.
యా, తెలుసు doctor.
Okay, have a nice day Trisha.
Thank you doctor. Bye.
Bye.
<laughs> Crazy girl.
నా పర్సనల్ నంబర్ డాక్టర్కి ఎలా తెలుసు?
మనోజ్ గారు నమస్తే అండి.
కృష్ణవేణి గారు నమస్తే.
మీతో మాట్లాడి 1 వీక్ అయింది. పర్సనల్ పని మీద బయటికి వెళ్తానన్నారు.
అవును కృష్ణవేణి గారు, ఈరోజే ఇంటికొచ్చాను. అర్జెంటుగా మీతో మాట్లాడాలి.
ఫోన్లో మాట్లాడలేమా?
లేదు, డైరెక్ట్గా కలిసి మాట్లాడాలి.
వంశీ గారి ట్రీట్మెంట్ విషయమా?
అవును, వంశీగారి ట్రీట్మెంట్ విషయమే.
మరి వంశీ గారిని కూడా వెంట తీసుకురావాలా?
నో, వంశీగారు అక్కర్లేదు, మీరొక్కరొస్తే చాలు.
అలాగే మనోజ్ గారు. మరి నన్ను ఎప్పుడు రమ్మంటారు?
రేపు మార్నింగ్ కలుద్దాం.
అలాగే మనోజ్ గారు, బాయ్ అండి.
Yeah, bye.
Last 2 months Aravind phone call data మొత్తం ఉంది. ఇందులో అరవింద్ కాల్స్ అన్నీ అక్క ఫోన్ నంబర్కే వెళ్ళాయి. అంటే ఇంకా అప్పటికి అంజలి ఎంటర్ అవ్వలేదు. అక్క అరవింద్లు విజయవాడ పార్క్లో కలుసుకోవడానికి 2 రోజుల ముందు అంజలిని మామయ్య ఇంటికి తీసుకొచ్చారు. అప్పటి వరకు తను ఎక్కడుంది? అక్క హాస్పిటల్లో ఉన్నప్పుడు భవానీ అదే రోజు హాస్పిటల్లో కనిపించాడు. అసలు వాడికి హాస్పిటల్లో పనేంటి?
ఈ కాల్ డేటా ప్రకారం అంజలి అరవింద్ లవర్ కాదని మామయ్య గారి ముందు ప్రూవ్ చేయొచ్చు. బట్ అది కరెక్ట్ కాదు. ముందు అంజలి ఎవరో, ఎక్కడి నుంచి వచ్చిందో కనుక్కోవాలి. ఒకవేళ ఈ కాల్ డేటా సంగతి అంజలికి తెలిస్తే తను ఇంకా జాగ్రత్త పడుతుంది.
రాత్రికి రాత్రి గోదావరి కనెళ్ళి అంజలిని వెళ్ళకూడదామనే స్వార్థం తప్ప నీ మనసులో మీ అక్క మీద చిటికెడు ప్రేమ కూడా లేకుండా పోయిందే. అది నీ క్యారెక్టర్.
నేను ఆ రోజు అంజలిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందామని ప్లాన్ చేస్తే రివర్స్లో మామయ్యని రెచ్చగొట్టి నా మీదే గొడవకు పంపించింది. సో ఈ ఫోన్ కాల్ లిస్ట్ ద్వారా అంజలిని పట్టివ్వాలని చూస్తే తను ఇంకా జాగ్రత్త పడుతుంది. పైగా నిశ్చితార్థం అయ్యాక ఇలాంటివి అసలు చేయకూడదు. తను అసలే మామయ్య ఇంట్లో ఉంది కాబట్టి ఏదైనా హాని తలపెట్టొచ్చు. అంజలి ఫేక్ అని ప్రూవ్ చేయాలంటే స్ట్రాంగ్ ఎవిడెన్స్ కావాలి.
Hey Parashuram, what is surprise?
నేను విజయవాడ వచ్చాను.
Oh nice. ఎప్పుడు?
రేపు నేను కలుస్తాను.
ఓకేలే. ఇండియా ఎప్పుడొచ్చావు?
ఈరోజే వచ్చాను. 2 months back Trisha అనే అమ్మాయికి ప్లాస్టిక్ సర్జరీ చేశాను. తను ఒకసారి చెకప్ చేసి అలాగే నేను కలుద్దామని షెడ్యూల్ ప్రిపేర్ చేసుకున్నాను.
ఓ తప్పకుండా, నీకోసం వెయిట్ చేస్తుంటాను పరశురామ్.
ఇక్కడ ఏదో ట్రీట్మెంట్ కోసమని యుఎస్ నుంచి ఇండియా వచ్చావు. తాతయ్యను కూడా షిఫ్ట్ చేశావు.
యా,
అసలు మెయిల్స్ కూడా రిప్లై లేదు. అంత బిజీగా ఉన్నావా?
బిజీ అంటే బిజీనే.
ప్రాక్టీస్ ఇక్కడ పెడదామని డిసైడ్ చేసుకున్నావా?
No no,
So what is your plan?
ముందు రేపు మార్నింగ్ ఇంటికి రా, అన్ని విషయాలు డిస్కస్ చేద్దాం.
రేపు నేను వస్తున్నానని తాతయ్య గారికి చెప్పు.
ఇప్పుడే చెప్తాను, తాతయ్య చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
Okay, bye.
Bye.
అంజలి నీ ఇంటి కోడలుగా వస్తుందని ఊహించలేదు సృజన్.
నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు జ్యోత్స్న.
అరవింద్ని చాలా డీప్గా లవ్ చేశానని, తను లేకపోతే లైఫ్ లేదంటోంది.
అసలు వాళ్ళిద్దరికీ ఎప్పటి నుంచి పరిచయం జ్యోత్స్న?
2 ఇయర్స్ నుంచి ఫోన్లో ప్రేమించుకుంటున్నాం అంటుంది.
సరే, లక్ష్మీనారాయణ గారి దగ్గరికి వెళ్ళి అనాథనని ఎందుకు చెప్పింది? డైరెక్ట్గా నీతో గానీ నాతో గానీ తన ప్రేమ విషయం ఎందుకు చెప్పలేదు? 2 మంత్స్ నుంచి నీతో ఎందుకు టచ్లో లేదు? ఇవన్నీ అడిగావా నువ్వు?
అరవింద్ ప్రేమ కోసమే అన్నీ చేశాను, సారీ మామ అని ఏడుస్తోంది. అందుకే నేను ఇంకే డీటెయిల్స్ అడగలేదు సృజన్. లక్ష్మీనారాయణ గారికి నేను అనాథ కాదని తెలిస్తే మోసం చేశానని బాధపడతారు, అందుకే వాళ్ళింట్లోనే ఉండి పెళ్లి చేసుకుంటాను అంటే సరే అని చెప్పి పంపించాను సృజన్. అంజలి పెళ్లి గురించి చాలా ఊహించుకున్నాను సృజన్. ఒక తల్లిగా తన పెళ్లి దగ్గరుండి జరిపించాలని చాలా ప్లానింగ్స్ చేసుకున్నాను. అంజలి తప్ప నాకింకెవరున్నారు? పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్, మ్యారేజ్, రిసెప్షన్ ఇవన్నీ ఎలా ఆర్గనైజ్ చేయాలో అన్నీ ఆలోచించేదాన్ని. నా కూతురు పెళ్లి నా ప్రమేయం లేకుండా జరిగిపోతోంది. చాలా మిస్ అయిపోతున్నాను సృజన్.
జ్యోత్స్న, నీ బాధ నాకు అర్థమైంది. తల్లి ప్రేమ కూతురు పెళ్లిలో, కొడుకు ప్రేమ తండ్రి చావులో తెలుస్తుందంటారు. ఏ తల్లైనా కూతురు పెళ్లి తన చేతుల మీదుగా జరగాలని కోరుకుంటుంది. పిల్లల పెళ్లిళ్ళు తల్లిదండ్రులకు మర్చిపోలేని తీపి జ్ఞాపకాలు జ్యోత్స్న.
నాకు అంజలి తప్ప ఎవరున్నారు? ఇప్పుడు శ్యామే గనక బ్రతికుంటే పెళ్లి ఎంత గ్రాండ్గా చేసేవాడు సృజన్.
అంజలి పెళ్లి జరుగుతుందన్న సంతోషాన్ని మిస్ అయిపోతున్నాను సృజన్.
జ్యోత్స్న, నువ్వెలాంటి ఫీలింగ్స్ మిస్ అవ్వవు. అంజలి పెళ్ళి నీ కళ్ళ ముందే జరుగుతుంది. రత్నప్రభ ఎలాగూ నీకు ఫ్రెండ్ కాబట్టి పెళ్ళికి 2 రోజుల ముందే నువ్వు ఇంటికి రావచ్చు. నీ చేతుల మీదుగానే అంజలిని పెళ్లి కూతుర్ని చేయి. దగ్గరుండి అన్నీ నువ్వే చూసుకో. అక్షింతలు, కన్యాదానం, తాళి కట్టడం ప్రతి ఒక్కటి నీ కళ్ళ ముందే జరుగుతుంది. నువ్వు కళ్యాణ మండపంలో అంజలి పక్కనే కూర్చో. నిన్ను ఎవరు కాదంటారు చెప్పు? నువ్విలా బాధపడడం అంజలికి తెలిస్తే చాలా అప్సెట్ అవుతుంది జ్యోత్స్న. నీ కూతురు కోడలుగా వచ్చేది నా ఇంటికే జ్యోత్స్న. ఒక ఆడపిల్లకి ఎంత అదృష్టం ఉంటే ఇలాంటి అవకాశం వస్తుంది. హ్యాపీగా ఉండు. జ్యోత్స్న, నువ్వు అర్జెంటుగా ఒక పని చేయాలి.
ఏంటి సృజన్?
నాకు ఎవరో ఒక లేడీతో అఫైర్ ఉందని రత్నప్రభకు ఫోన్ చేసి చెప్పావు కదా, అది అబద్ధమని మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసి చెప్పు.
హలో,
రత్నప్రభ గారు నమస్తే.
ఎవరు?
మీ శ్రేయోభిలాషిని.
ఓ, నా భర్త ఎఫ్ఐఆర్ గురించి చెప్పిన ఇన్ఫార్మరేనా?
మీరు బాగానే గుర్తుపట్టారు.
నెగటివ్ విషయాలు చెప్పేవాళ్లను నేను బాగా గుర్తుపెట్టుకుంటాను.
అఫ్కోర్స్ నేను చెప్పింది నెగిటివ్ విషయమే, కానీ దాని వెనక నిజం ఉంది రత్నప్రభ గారు.
Shut up!
నా భర్త గురించి మళ్ళీ ఏదైనా వాగావో నీ నాలుక తెగ్గొస్తా. ఈ రత్నప్రభ ఇంటికి ఫోన్ చేసి నా భర్త గురించి బ్యాడ్గా చెప్పే దమ్ము ధైర్యం ఈ విజయవాడ సిటీలో ఏ మగాడికి ఏ ఆడదానికి లేదు. నువ్వు ఎవరో ఎక్కడి నుంచో వచ్చినట్టున్నావు. నా గురించి తెలియక ఫోన్ చేసి నోటికొచ్చినట్టు వాగావు. నువ్వు చెప్పగానే నా భర్త మీద ఎంక్వైరీ చేస్తాననుకున్నావా? అనుమానపడతాననుకున్నావా? అసలు ఏం ఆశించి ఫోన్ చేశావో చెప్పు.
ఏం లేదు రత్నప్రభ గారు, లాస్ట్ వీక్ ఓ స్టార్ హోటల్లో సరదాగా మా కాలనీ లేడీస్ కిటీ పార్టీ చేసుకున్నాం. అందులో ఒక ఆవిడ విజయవాడలో బెస్ట్ కపుల్ ఎవరు అని సరదాగా పందెం కాసింది. మా లేడీస్ అందరూ యునానిమస్గా రత్నప్రభ సృజన్ గార్లు బెస్ట్ కపుల్ అని బెట్ చేశారు. కానీ నేను ఒప్పుకోలేదు. సో మీరెంత బెస్ట్ కపులో చూద్దామని మీ హస్బెండ్ గురించి బ్యాడ్గా చెప్పాను, అంతే తప్ప మీ హస్బెండ్కు నిజంగా ఏ లేడీతోనూ ఎఫ్ఐఆర్ లేదు రత్నప్రభ గారు.
ఏయ్, ఆపు ఆపు! కిట్టి పార్టీ పెట్టుకుని మా భార్యాభర్తల మీద పందెం కాసుకుంటారా? మగాళ్ళు సంపాదించి తీసుకొస్తుంటే స్టార్ హోటల్స్లో కిట్టి పార్టీలు పెట్టుకుని ఇలాంటి పనులా మీరు చేసేది? మీకు బాగా ఒళ్ళు కొవ్వెక్కింది, అందుకే ఇలాంటి పని పాట లేని పనులు చేస్తున్నారు.
సారీ రత్నప్రభ గారు.
ఏయ్, నిన్ను వదిలిపెట్టను. నీ నెంబర్ ఆల్రెడీ ఎస్పీ గారికి చెప్పి ఎంక్వైరీ చేయమన్నాను. నువ్వుగాని నాకు దొరకాలి, బీసెంట్ రోడ్లో నీ మెళ్ళో చెప్పులేసి నిలబెడతాను.